Praise the Lord, hallelujah. ప్రభు పేరట మీ అందరికీ నా వందనములు. క్రీస్తు శిలువ ధ్యానములు ఎనిమిదవ రోజు పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. పిలాతు ఆ మాట విని మరి ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరములో ప్రవేశించి, నీవెక్కడ నుండి వచ్చితివని యేసును అడిగెను. ఆమేన్. ప్రధాన యాజకులు, బంట్రౌతులు, ప్రజలు యేసయ్యను సిలువ వేయమని కేకలు వేసినప్పుడు పిలాతు చాలా భయపడ్డాడు. అతడు దేవుని కుమారుడని చెప్పినందున ఇతను చావలను అని కేకలు వేసినప్పుడు పిలాతుకు ఏమీ అర్థము కావడం లేదు. ఇతనిలో ఏ దోషము కనపడటం లేదు. పెద్దలు, ప్రధాన యాజకులు సిలువ వేయమని కేకలు వేస్తున్నారు. ఎలా న్యాయం జరిగించాలి అని కంగారు పడి వణికిపోయాడు. మరలా పిలాతు అధికారుల మందిరంలోకి వచ్చి, నీవెక్కడ నుండి వచ్చితివని యేసయ్యను ప్రశ్నిస్తున్నారు. యేసయ్యకు తెలుసు సిలువ వేయబడాలి. సిలువ వేయబడటం వలన పాపులకు విముక్తి కలుగుతుంది, పాపులకు రక్షణ కలుగుతుంది. నిర్దోషి అయిన యేసయ్య రక్తము చిందించి ప్రాణాన్ని అర్పించటం వలన మనము యేసయ్యను కనుగొన్నాము. లేకపోతే లోకస్తులలో కలిసిపోయి అనేక దుష్కార్యములు, చెడ్డక్రియలు జరిగించే వారము. మనకు దేవుడంటే ఎవరో తెలిసేది కాదు. మనం కూడా ఆ యూదుల వలె మూర్ఖముగా ప్రవర్తించేవారిమి. ఇంత విరివిగా వాక్యము వెద వెదజల్లుచున్నా ఇంకా దేవుని అంగీకరించని ప్రజలు ఉన్నారు. వాక్యము విని నామకార్థంగా జీవించే ప్రజలు ఉన్నారు. రక్షింపబడిన వారు క్రీస్తునందు బలపరచబడాలి. దేవుని ఎరుగని ప్రజలకు అర్థమయ్యే రీతిలో సువార్త అందించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.